నమస్కారం జాదవ్ గోవింద్ నాయక్ గారు. అంతే.
నమస్కారం అండి.
మరి ఈ teej పండగ గురించి సమగ్ర స్వరూపాన్ని తెలియజేయండి. అసలు ఈ teej పండగ ఉద్దేశం ఏమిటి? అసలు ఈ teej పండగ ఎవరి ప్రతిరూపంగా జరుపుకుంటారు? మరి ఈ teej పండగ ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? మరి ఆ రోజులలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు? ఆ వివరాలు తెలియజేయండి.
ఇప్పుడు
నేను పట్టుకుంటాను.
మా యొక్క సేవాలాల్ మహారాజ్, జగదంబాదేవి, మరియమయాడి వీరి యొక్క పదిహేడు వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో సేవాలాల్ మహారాజ్ అనంతపూర్ డిస్టిక్ గుత్తబల్లరి ఆ గ్రామంలో జన్మించడం జరిగింది. అప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఆ సమయంలో మా banjara గోర్మాటి అనే పిలువబడే మేము మా యొక్క సంస్కృతి సమాజానికి తెలియడానికి సేవాలాల్ మహారాజ్ ఆధ్వర్యంలో అప్పుడు ఈ శ్రావణ నెలలో చాలా వైరి అంటే ఒక రోగము వస్తూ ఉండేది. ఆ సమయంలో సేవాలాల్ మహారాజ్ జగదంబాదేవి ఆశీస్సులతో వారి యొక్క ఈ teej గౌరీమాత అనే ఈ యొక్క పండుగ రూపాన్ని, గౌరీ యొక్క రూపాన్ని గోధుమ రూపంలో,
రూపాన్ని గోధుమ
గోధుమ గడ్డి ఆ విధంగా మేము శ్రావణ మాసం పౌర్ణిమ నాడు పౌర్ణిమ నాడు ఈ గోధుమలను పొద్దునే నానబెట్టి ఆడపిల్లలు, కన్యలు, మొత్తానికి పెండ్లి కాని ఆడపిల్లలు దీనికి పూజిస్తారు.
పెళ్లి కాని
ఒకరోజు ముందు గోధుమలు అల్లి జల్లి అలికి మళ్ళీ సాయంత్రం పూట ఊరు మొత్తము నాయక్, కార్భారి, డావ్, గేరియా, సాణో ఈ మొత్తం ఊరోళ్ళు కలిసి సాయంత్రము జగదంబాదేవి మందిరము దగ్గర వెళ్ళి
అలికారు
ఈ ఆడపిల్లలు కన్నెలు బుట్టలు తెచ్చుకొని ఈ ప్రతిమ రూపానికి గౌరీమాతకి పార్వతి రూపంలో సేవాలాల్ మహారాజ్ అప్పుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఆ సమయంలో రాత్రిపూట మొత్తము గోధుమలకి దానికి మేము teej బోరాయో అంటాం. సేవాలాల్ మహారాజ్ teej బోరాయో. ఆ teej బోరాయో అంటే అల్కుడు. దానికి మళ్ళా తొమ్మిది రోజులు ఆడపిల్లలు వారికి ఉపాసం ఉండి రోజు ఒకటే పూట అన్నం తిని భోజనం చేసి పొద్దున సాయంత్రం దానికి పాటలు పాడుకుంటూ నీళ్ళు పోసుడు, మరి దానికి పొడుపు కథలు చెప్తుండే. ఇప్పుడు కన్యలు నీళ్ళ తాన చెప్పడానికి పోతే మగపిల్లలు దానికి అడ్డు వచ్చి సాకి పెడుతుండే. సాకి అంటే పొడుపు కథలు. ఆ పొడుపు కథలు చెప్పి చెప్పిన తర్వాతనే ఆ నీళ్ళు ఈ బుట్టకు వేయాలి. ఒకవేళ చెప్పకపోతే వీళ్ళ కోరిక ఫలించడం జరగదు. కాబట్టి అటువంటి సాకిలి పొడుపు కథలు చెప్పి తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిది రోజుల కన్నా ముందు ఏడు రోజుల తర్వాత ఢంబోళి అని అంటాం. ఆ ఢంబోళీలో మన శనగలు నానబెట్టి సాయంత్రం పూట మన నేరేడు చెట్టు దాంట్లో ఆ ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళలో మన మన ఇది శనగలు గుచ్చి ఆ దాని ప్రదర్శనలు చేసి ఏడు ప్రదర్శనలు చేసి ఆడపిల్లలు వచ్చి సాయంత్రము మళ్ళా నీళ్ళు పోసి ఇటువంటి కార్యక్రమం నడుస్తుంది. తర్వాత దానికి బోరడి అంటాం. దానికి పాటలు పాడతాం. బోరడి బోడ ఖాటే మీటే బోర తమలాగ జాజో న కనూర్ జాజో న కనూర కనియా చరమటడి తూ చాళో లగాయియే చరమటడి. అటువంటి అడిమ చరమటడి ఇటు పాటలు పాడి ఆ పాటలు పాడిన తర్వాత మళ్ళా సాయంత్రం ఒక ఎనిమిదో రోజు అష్టమి, గోకులాష్టమి, కృష్ణుడు జన్మించే సమయం పన్నెండు పన్నెండు ఇరవై ఐదున్నరకు రాత్రి మా దగ్గర ఒక రెండు ఇండ్లు కృష్ణాష్టమి జరుపుకుంటారు. అప్పుడు పన్నెండున్నరకు భోగ్ అని ఇస్తాం. భోగ్ చేసిన తర్వాత దానికి నైవేద్యం తీపి పదార్థాలు పూరీలు, పాయసం ఇటువంటివి పెడతారు. పెట్టిన తర్వాత పొద్దున పొద్దున ఊరులు తాండావులు మొత్తం లేచి మొత్తం లేచి దానికి ఇంటింటికి భూమికి తవ్వి దానికి చరి అంటాం.
ఉమ్.
చరి అని మళ్ళా దేవుని ఫోటో, కృష్ణదేవునికి బాలాజీ భగవాన్ అంటే ఆ పొద్దున బాలాజీ భగవాన్ అని బాలాజీ పూజ చేస్తాం మేము. ఆ సమయంలో మా లంబాడాలు ఎక్కువ శాతం బాలాజీ మందిరానికి పోయి, తిరుపతికి పోయి వచ్చి ఎక్కువ శాతం బాలాజీ చేస్తారు. ఈ విధంగా సేవాలాల్ మహారాజ్ మరియు తీపి పదార్థాలు చేసిన తర్వాత, తిండి గిండి అయిన తర్వాత ఊరోళ్ళు అందరు ఆడపిల్లలు, ఆడోళ్ళు, మొగోళ్ళు, చిన్నపిల్లలు ఆ రోజు అందరూ ఒకటే రోజు ఉంటారు.
ఉమ్.
ఆ సమయంలో పొద్దున నాయక్, కార్భారీ, డావ్, గేరియా అనేటోళ్ళు వీళ్ళు ప్రతి ఇంటికి పోతారు. పోయి నాయక్ గారు అంటారు, బాలాజీరో భండారో హోచ బాల గోపాల్ సగటాజా భయ్ హోయ్, బాలాజీరో భండారో హోచ బాల గోపాల్ సగటాజా భయ్ హోయ్.
దీని అర్థం ఏమి?
ఈ విధంగా అంటే బాలాజీ యొక్క భోజనమైంది, అందరూ ఊరుల తండలు అందరు కలిసి భోజనానికి రావాలని నాయకు చెప్తాడు అన్నట్టు అందరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విధంగా చెప్పిన తర్వాత ఊరోళ్ళు తాండాలో ఉన్నోళ్ళు అందరూ అందరు వచ్చి జమాయి ప్రతి ఇంటింటికి పోయి ఈ విధంగానే చెప్తూ భోగు అనేది ఇస్తాం.
ఉమ్.
ఆ భోగు ప్రార్థన చేసిన తర్వాతనే అరిగి భోజనం అరిగించడం జరుగుతుంది. ఈ విధంగా సేవాలాల్ మహారాజ్ ఆ సమయంలో ఈ రోగాలు గిగాలు రాకుండా కన్యలకు మంచి భర్త దొరకాలి, ఉపాసం ఉంటూ ఒకవేళ ఉపాసం ఉన్న ఉపాసంలో ఏమైనా తేడా వస్తే వారి యొక్క గౌరీమాత teej అనేది పచ్చగా పడిపోతుంది, పసుపు పసుపు పచ్చగా పడుతుంది.
ఉమ్. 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 పసుపు. ఆహా.
ఈ విధంగా అందులో మహత్వం ఉంటుంది. కాబట్టి ఈ బాలాజీ మహారాజ్ ఎప్పుడు ఏమంటే హతిరామ్ బాబా, హతిరామ్ బాబా lambada గోర్మాటి కాబట్టి హతిరామ్ బాబా బాలాజీతోటి పాసలాడి పాసలో హతిరామ్ బాబా గెలిచాడు.
ఉమ్.
ఆ సమయంలో బాలాజీ బాబా బాలాజీ మహారాజ్ బాలాజీ బట్టలు లేకుండా వారి యొక్క ఇంటికి పోవడం జరిగింది, ఒక శాలువా కప్పి. ఆ విధంగా హతిరామ్ బాబా అప్పుడు హతిరామ్ బాబాతోటి కూడా మనకు కొద్దిగా మా లంబాడలకు మా సమాజానికి కొద్ది తెలివి అనేది రావడం జరిగింది. ఆ విధంగా సేవాలాల్ మహారాజ్
ఈ చివరి రోజు ఈ నిమజ్జనం రో- రోజు చేసే కార్యక్రమం గురించి చెప్పండి. అంటే ఇప్పుడు ఎన్ని గంటలకు ఇది నిమజ్జనం చేస్తారు, అప్పుడు ఏమేమి చేస్తూ ఉంటారు?
ఇప్పుడు బాలాజీ చేసేటప్పుడు సాయంత్రం గణగోర్ అంటాం.
ఉమ్.
గణగోర్ ఒక శివ పార్వతి వారి యొక్క ప్రతిమలు ప్రతిష్ఠితం చేయడం జరుగుతుంది మట్టితోటి. వీళ్ళు కూడా కన్యలు తెస్తారు మట్టి. ఆ మట్టిని రాత్రిపూట మంచిగా దానికి మన శివ శివ పార్వతిలాగా దానికి ప్రతిమలు చేసి కూర్చుండబెడతారు. రాత్రంతా దానికి పూజలు చేస్తారు. దాన్ని పూజ చేసి పొద్దున్నే మళ్ళీ ఇప్పుడు భో భోగ్ బండారు అంటాం కదా, భోగ్ బండారం లాగా చేసి ఊరోళ్ళందరూ కలిసి ఇప్పుడు ఉద్యోగస్తులు కానీ అందరు కానీ ఇప్పుడు ఆ బాలాజీ రోజు అందరు వస్తారు.
ఆ, అవును. దీన్ని చివరి రోజు ఏమంటారు మీరు?
బాలాజీ చివరి రోజు బాలాజీ అంటాము, బాలాజీ భండారు అంటాము.
ఆ. ఉమ్.
ఈ బాలాజీ రోజు ప్రతి ఉద్యోగస్తుడు ఏ అది హైదరాబాద్ ఉన్నా ఆదిలాబాద్ ఉన్నా ఎక్కడున్నా వాళ్ళు కంపల్సరీ రాత్రికి రావాల్సిందే. ఈ మా లంబాడాలకు చాలా పెద్ద పండుగ. మళ్ళీ దీనికి ఇప్పుడు మధ్యాహ్నము తిన్న తర్వాత భోజనం అయిన తర్వాత అందరు వస్తారు, ఆడలు మొగలు అందరు వచ్చి పాటలు పాడుకుంటూ పీడియా అని ఉంటుంది మా దాంట్లో, ఆ పీడి ఆడతారు. ఆ పీడి ఒక పాట పాడి పీడియా పాట
పీడియా
దరే శిరా పీడియాద తుమారు పగు పడ పీడియాద మాండేరో నాయక కరురే వీర పీడియా దేద దేద దేదే గోపిరో జయ వీర పీడియా దేద. ఈ విధంగా ఆ మగపిల్లడు పీడికలు పట్టుకొని పీడికలు పట్టుకొని ఒక కట్టె ప్రమత పీడి అంటాం, దాన్ని పట్టుకుంటాడు.
పిడి పిడికిలు పట్టుకుని
పట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఆడపిల్లలు దాన్ని గుంజుతా తీసేస్తాయి, దానికి విడిపిస్తారు అది ముట్టి. ఆ విడిపించిన తర్వాత వాళ్ళు గెలిచినట్టు లేక వీళ్ళు ఓడిపోయినట్టు ఆ విధంగా ఆటలాడి మంచి పాటలతో మళ్ళీ ఈ నుంచి జగదంబాదేవి మందిరం దగ్గర పోయి ఆ ప్రతిమ తీజు గౌరీమాతను కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి దానికి ఒక అందరు ఊరోళ్ళు ఆడలు మొగలు అందరు కలిసి కూర్చుండి మళ్ళీ ఆడపిల్లలకు రేపు ఎల్లుండి పెళ్ళి అవుతుంది ఒక సంవత్సరానికి నాలుగు ఆరు నెలలకు, అటువంటి పిల్లలకు వాళ్ళ యొక్క క్రోధన ఆవేదన బాగా ఏడుస్తూ ఎంత వాళ్ళ నెత్తి మీదకి వెళ్ళి గుల్ల కిందికి పెట్టినా వాళ్ళు మాత్రం విడరు, చాలా కఠినంగా విడిపిస్తారు ఆడ మగపిల్లలు పోయి. ఈ విధంగా మా యొక్క వేషధారణతోటి డప్పు బాజలతోటి మా యొక్క తీజు మరియమ్మయాడిని ఈరోజు పోయి సాయంత్రం డప్పు బాజలతో తీసుకుపోయి ఊరేగింపులు చేస్తే ఊరేగింపులు చెప్పి వాగులకు తీసుకుపోయి అక్కడ నిమగ్నం చేస్తాం.
ఉమ్. ముగింపు.
దాని తర్వాత నిమగ్నం చేసిన తర్వాత వాగులో మన ఆడపిల్లల యొక్క అన్న తమ్ముడు కానీ వీళ్ళను తీసుకుపోయి పోయేటప్పుడు మళ్ళా బోదిడి అనే మన దీనికి నేరేడు చెట్టుకు మళ్ళా ఇది చేసుకుంటూ బోదిడి జరుపుడు అంటారు. బోదిడి జరుపుడు వరే బోదిడి గీత్ బోల బోల్. అయితే తీసుకుపోయి నీళ్ళ నీళ్ళలో నిమగ్నం చేసిన తర్వాత ఈ ఆడ యొక్క పిల్లల కాళ్ళు చే కాళ్ళు కడిగి కాళ్ళతోటి నీళ్ళలో ఆ నీళ్ళు కా పాదాల నీళ్ళు వీళ్ళు అన్నలు తమ్ముళ్ళు తాగుతారు. తాగిన తర్వాత మళ్ళీ ఈ నాయక్ కార్భారీ డావ్ ఏం చేస్తారంటే రొట్టె, దాని తర్వాత జొన్న రొట్టె, మళ్ళా ఉల్లిగడ్డలు ఇవి తీసుకొని పోతారు. తీసుకొని పోయిన తర్వాత ఈ కాళ్ళు కడిగిన తర్వాత ఏం చేస్తారంటే ఈ పిల్లలకు ఇస్తారు, ప్రసాదం లాగా ఇస్తారు. ఉల్లిగడ్డ జొన్న రొట్టె అందరూ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అందరూ తింటారు. ఆడ పోయిన వాళ్ళు తిన్న తర్వాత దాని యొక్క ప్రతిమను గౌరీమాతను నిమగ్నం చేసి అందరూ ఊరు మళ్ళా వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత నాయకుని ఇంటికి వచ్చి మన ఆడపిల్లలు మొత్తం అందరూ తాండాలో ఉన్న ఆడపిల్లలు అందరూ వచ్చి నాయకుని ఇంటికాడ సాయంత్రం భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఈ యొక్క మా గౌరీమాత, మా యొక్క మర్యామ, శివలాల్ మహారాజ్, ఈ జగదంబ వీళ్ళ ప్రతిమలు ఫోటోలకు పూజ చేసి దీంతో మేము ముగిస్తున్నాం ముగిస్తాం.
పాటార్ సందర్భం
म गुरजाती रेखा नायक बोल रही छु, गोविंद नायक नायक। म गुरजाती बोल रही छु। हम teej त्योहार कराचा सालोनी सालोनी। ई teej कते ती आईच कतो सेवालाल महाराज जगदम्बा देवी रजना ती सेवालाल महाराज चार भाई, चार भाई माई जेतालालेन वाया कराए भगवान। वाया कराए बाद सामका याडीर माते पर आदर ओल्डी चालती थी। आदर ओल्डी चाली जना भाया केल दो के एरावड़ी सतेर कोई छैचा बाई मन क्या जसो एरमाई सच ओतरा कसी सच छैचा। तो याडी साहेबणी न याडी ओरो सत्व लीधी, ओरो एक बेटा हुओ, वो बेटा न जुकणो दामणी भरन आ, बकरा काटू के न कबूली याडी जना याडी जुकणो वायरी वायरी रो छे बीमारी रो बंद कीधी। बकरा काटी याडी जेतालाल महाराज के लागो म बकरा काटे दुनी कतो भी याडी साहेबणी बकरा लेस है teej आंगा आए दिनी कोनी। जनाती हम गोरमाटी से वळताणी खूब नमाचा तीजे न खूब रमाचा हम तीजे ती।
सारी टांडेरी बाई मन क्या छोरी परबाती पाणी घाले ना उंदूर सोबत याडी आव नायकणे कारभारी से नाचा बोला हासा जनाती हम teej पेराचा। teej कतो हमने खूब आचोरच। श्रावण मीना कतो teej आवगी कतो हमने एके रांग एक उत्सव आवच। एकेन एक हम से नानकी मोटी जावणो भेने भाई से भळन कना करिया ई सण आपणो कना बोलिया करताने हमने खूब मने माहिती रच। हानो हम खूब बोलाचा, खूब नाचाचा करन हमारा मने माहिती कराचा। याडी साहेबणी जगदंबा याडी हमने न जसो हम बोला जसो नाचा कुदा हमार बाल बच्चा नगर नामान साई वेजाच। हमने न सेन सते मते ती रकाडच याडी। हमने बीमारी आए देनी, हमार ऊपर का टाणा कच हमने सपनो आईनी। हमने न जुकुण कनाई भी ढोर ढांडे न हमार कीड़ी मुंगी न खुटा मुंगरी न सेन याडी ऊद दे केवाळ छ। ओ याडीन हम teej पेराचा। प्रभाती पौर्णिमा दन हम हमारी नणदे, हमारी फूफी सासू, हमारी आवड़ी गोड़ी जावणे से आवर राखी बांधाचा। राखी बांधन सांजेर पुटा हम घऊ प्रभाती गाळ देन सांजेर घऊ पेराचा। हम घऊ पेरताणी हम सेव ताणी नानकी मोटी से भळा ताणी मकोडार धूळ लान सांज जुकुण हम ओल्डी लावा कोरी ओल्डी वासिरी दोपना कराचा। दोपनार माई जुकुण हम खत घाला, गोबर खत घालाचा, हम धूड घालाचा। धूड घालताणी हम वन बोला वो तो तीजेर मुंड्यांग बोरा वाचा teej याडी कच हमने teej बोरावचो, teej बोरावचो, नारळ फोडो, उदबत्ती बाळो, तमने कनाईच काई वे देवाळ छेनी म हानु केताणी याडी कच याडीर वाते मानताणी हम से बेसताणी हम teej बोरा वाचा। तीजेर हम हानु एक गाना भी बोलाचा सांझ पेरा जना बोलो। जय जगदम्बा माता की जय बोलो।
सेवा भाऊया पेरायो तीज आई रो पालेणो। सेवा भाऊया पेरायो तीज आई रो पालेणो। पालणे मारे समेरी डोर आई रो पालेणो। पालणे मारे समेरी डोर आई रो पालेणो। पालणे मालिका खरी तीज आई रो पालेणो। पालणे माजुका खरी तीज आई रो पालेणो।
నా పేరు మీరా అండి. నేను ఈ గుర్జా గ్రామంకు చెందిన వాసిని. యాక్చువల్గా మేము ఉండేది ఆదిలాబాదు. కానీ ఈ teej పండుగ అంటే ఇది మా banjara ప్రజలకు ఇది ఒక సాంప్రదాయమైన ఆచార గల ఆచారం గల పండుగ. ఈ పండుగకు మేము ప్రతి ఒక్కరము, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఏ ఒక జిల్లాలే కాకుండా రాష్ట్రాలు దాటిన వాళ్ళు కూడా ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరు తన పా పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా ఎక్కడ ఉన్నా గ్రామానికి వాలిపోవడం జరుగుతుంది. ఈ teej పండుగ ప్రాముఖ్యత ఏమిటంటే ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసం రోజు పౌర్ణమి పౌర్ణమి రోజు ఈ దీని ఈ మొదలవుతుంది ఈ పండుగ. అప్పటి నుంచి తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను చాలా నిష్ఠతోని జరుపుకోవడం జరుగుతుంది. అంటే ప్రాచీన నడుస్తున్న కాలం నుంచి తరతరాలుగా ఇది సాంప్రదాయం ఏమంటే కన్యపిల్లలు జరుపుకునే పండుగ. కన్యపిల్లలు జరుపుకునే పండుగ ఎందుకు వాళ్ళు జరుపుకుంటారు అని అంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో రాబోయే భాగస్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి వాళ్ళు అయి ఉండాలి, మా జీవితం మంచిగా ఉండాలి అనే భావనతోని వాళ్ళు జరుపుకుంటారు. బట్ ఇంక దీనికి ఇంకొక అర్థం ఏమున్నదంటే ఇది ఒక ప్రకృతికి సంబంధించిన పండుగ. అందుకనే ప్రకృతి నుంచే పుట్ట నుండి మట్టిని తేవడం కానివ్వండి, గోధుమలు చల్లడం కానివ్వండి, అంటే పచ్చదనం, ప్రకృతి పచ్చగా ఉండాలి, మా గ్రామం కూడా పచ్చగా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా భక్తి శ్రద్ధలతో మా అమ్మవారైన జగదంబ తల్లి మేరమ్మ వీళ్ళని తలుచుకుంటూ ఈ పండుగను జరుపుకోవడము జరుగుతుంది. ఇంకొకటి, ఇది కేవలము బంజారులు మాత్రమే కాకుండా దీన్ని ఇంకొక స సమాజం వాళ్ళ అంటే సాంప్ర మథుర సమాజానికి చెందిన వాళ్ళు కూడా, వాళ్ళని లబానా అని కూడా అంటారు, వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఇది ఇది పండుగ అనేది రాజస్థాన్ అంటే అక్కడి నుంచి కూడా ఈ పండుగలు రావడం జరుగుతుంది. teej అనే పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ తొమ్మిది రోజుల పాటు ఎంత నిష్టగా అంటే ఆడపిల్లలు మూడు పూటలు వాళ్ళు ఉపవాసంగా ఉండి మూడు పూటలు మూడు పూటలు వెళ్ళి మూడు పూటలు మార్నింగు, మధ్యాహ్నము మరియు ఈవినింగు త్రీ టైమ్స్ నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకు స్వచ్ఛమైన వాటర్ పోయడము, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడము. చివరి రోజు ఎంత బాధగా వాళ్ళు దాన్ని నిమజ్జనం చేస్తారు అంటే దాని వెనుక ఇంకొకటి ఏముందంటే వాళ్ళ పరమార్థము, మా పెళ్ళైన తర్వాత ఈ పండుగను నేను జరుపుకోలేననే భావన, ఆ బాధ వాళ్ళు వాళ్ళ కన్నీటి పర్వము అవుతూ ఉంటారు వాళ్ళు. అంటే వచ్చే సంవత్సరం ఇన్వాల్వ్ కావచ్చు, కానీ పండుగ ఆడపిల్లల పండుగ కదా, మళ్ళీ నాకు ఈ పండుగ దొరుకుతుందో లేదో, నేను చేసుకుంటానా అన్న భావనతో వాళ్ళు చాలా బాధగా దీన్ని నిమజ్జనం చేయడము జరుగుతుంది.
నా పేరు స్వాతి చౌహాన్ అండి. నేను ఈ ఊరు నాయక్ జాదవ్ గోవింద్ నాయక్ గారి పుత్రికను, ఏకైక పుత్రికను. పెళ్ళికి ముందు కూడా ఈ ఉత్సవాలు జరుపుకునే వాళ్ళము, పెళ్ళి తర్వాత కూడా జరుపుకుంటున్నాము. ప్రతిసారి మమ్మల్ని పిలవడం జరుగుతుంది నాయక్ గారు మా మా నాన్నగారు. ఈ ఊరి ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్క కూతురు కానివ్వండి, కన్నె బిడ్డలు ప్రతి నిష్టగా చేస్తూ ఉంటారు teej ఉత్సవాన్ని. చిన్నప్పటి నుంచి మేము పాల్గొంటూనే ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కానివ్వండి, ప్రతి ఒక్కరూ అంతే ప్రత్యేకంగా పాల్గొని నిష్టగా ఉండి తొమ్మిది రోజులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఉండి, బయట నుంచి వచ్చి, బయట ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారండి. ఊరు నుంచి మంచి మంచి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అందరూ వచ్చి ఈ పండుగను భక్తి శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. మళ్ళీ that teej గురించి చెప్పాలంటే, teej అనేది శ్రావణ మాసంలో వచ్చిన పౌర్ణిమకి తొమ్మిది రోజులు ప్రత్యేకంగా చేసుకునే ప ఉత్సవం ఇది. సో మా లంబాడలే కాకుండా మధుర సమాజ్ వాళ్ళు కూడా, అంటే లబానీస్ అంటారండి వాళ్ళని. సో మధుర సమాజ్ కూడా ఇదే రోజున స్టార్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మేము కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. లబానీ తాండాల్లో కూడా teej చాలా ఉత్సవంగా చాలా పెద్దగా జరుపుకుంటారు. మా మా దాంట్లో అయితే ఆడపిల్లలు ప్రత్యేకంగా చేసుకుంటారని ఉంటారు, కానీ ప్ర ఆడపిల్లలే కాకుండా పెళ్ళైన వాళ్ళు కూడా తన భర్త అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండాలని, మళ్ళీ ఆడపిల్లలైతే మంచి భర్త దొరకాలని అందరూ ఇలా చేస్తూ ఉంటారండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.